గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనం టీవీ నేను మిషాన్మి రుణాలు అందరికీ సహజమే సామాన్యుడి దగ్గర నుంచి పారిశ్రామిక వేత్తల వరకు క్రెడిట్స్ కామన్ కానీ ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు అప్పు మాటలు కేక పుట్టిస్తున్నాయి వైసీపీ అధినేత జగన్ వద్ద చెల్లెలు వైఎస్ శర్మిల క్రెడిట్ తీసుకోవడమే ఇప్పుడు పొలిటికల్లో సంచలనం కడప ఎంపీ బరిలో దిగిన వైఎస్ఆర్ కుమార్తె నామినేషన్ అఫిడవిట్ లో ఈ విషయాలు బయటపడ్డాయి ఇంతకీ షర్మిల తీసుకున్నదెంతా జగన్ ఫ్యామిలీ ఇచ్చిందా చూద్దాం కడప లోక్సభ స్థానం నుంచి ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల పోటీ చేస్తున్నారు ఎన్నికల నామినేషన్ కూడా వేశారు అఫిడవిట్ లో ఆస్తులు కేసుల వివరాలు పొందుపరిచారు ఇందులో రాజకీయ శత్రువుగా తలపడుతున్న అన్నయ్య జగన్ వద్ద షర్మిలమ్మ రుణం తీసుకున్నారు అది కూడా ఒక లక్ష రెండు లక్షలో కాదు ఏకంగా సీఎం జగన్ కుటుంబం నుంచి ఎనభై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు అప్పు కింద తీసుకున్నారు ఇందులో జగన్ నుంచి ఎనభై రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు తీసుకున్నారు మిగిలిన మొత్తం వదిన భారతి దగ్గర అప్పుగా తీసుకున్నట్లు షర్మిల ప్రకటించారు ఇక కేసుల గురించి కూడా షర్మిల ప్రస్తావించారు తనపై ఎనిమిది కేసులు ఉన్నాయని అందులో ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసు కూడా నమోదైనట్లు తెలిపారు తన మొత్తం ఆస్తి నూట ఎనభై రెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్లుగా అఫిడవిట్ లో చూపించారు వార్షిక ఆదాయం తొంభై ఏడు లక్షల పద్నాలుగు వేల రెండు వందల పదమూడు రూపాయలు ప్రకటించారు భర్త అనిల్ కుమార్ ఆదాయం మూడు లక్షల రెండు వందల అరవై ఒక్క రూపాయిగా తెలిపారు ఇదే అంశం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది కుటుంబ లావాదేవీలు బాగానే నడుస్తాయని నెట్టింట ట్రోల్ అవుతున్నాయి మరోవైపు న్యాయం కోసం పోరాటం చేస్తున్నానని అన్న జగన్ పార్టీకి ఓటు వెయ్యొద్దంటూ షర్మిల కంకణం కట్టుకుని మరీ ప్రచారం చేస్తోంది తాజాగా ఎన్నికల అఫిడవిట్ ప్రజల దిమ్మదిరిగేలా జగన్ వద్ద తీసుకున్న అప్పు ఇప్పుడు చర్చకు దారితీశాయి